సంబంధం, సంగీత సంబంధాన్ని బట్టి మా ఊర్లో ఉండే క్రైస్తవుల గుడిలోనికి వెళ్ళి మా గురువుగారి పక్కన కూర్చొని నేను కూడా యేసుక్రీస్తుని గురించి విన్నాను. అయితే ఆ చిన్నతనంలో నాకు కలిగిన అభిప్రాయం ఏమిటి అంటే, యేసుక్రీస్తు క్రైస్తవుల దేవుడు, ఆయనతో నాకు పని లేదు అని చెప్పేసి నేను అనుకున్నాను. ఆ బాల్యకాలంలో, ఆ చిన్న వయసులో నాకు కలిగిన అభిప్రాయం అంత మాత్రమే. మాకు అనగా హిందువులకు ఎంతోమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కాబట్టి యేసుక్రీస్తు క్రైస్తవుల దేవుడు అని చెప్పేసి మాత్రమే అనుకున్నాను. తర్వాత చదువు అయిపోయింది. నేను మరి తిరుపతిలో అగ్రికల్చర్ బీఎస్సీ చదివాను. తర్వాత తిరుమలకు వెళ్ళి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాను. తర్వాత మరి అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతున్న సందర్భంలో మరి విజ్ఞాన యాత్రలు ఉంటాయి. మరి కాశీ, కన్యాకుమారి మొదలుకొని కాశీ వరకు అనేకమైన పుణ్యక్షేత్రాలు తిరిగానండి. కాశీలో గంగానదిలో 3 రోజులు ముప్పూటల స్నానం చేశాను. అలహాబాదు త్రివేణి సంగమంలో, అంటే గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసే ప్రదేశంలో హిందువులు ప్రసిద్ధిగా చెప్పే ఆ తీర్థములో నేను స్నానమాచరించాను. ఏ క్షేత్రాన్ని దర్శించినా, ఏ తీర్థములో స్నానమాచరించినా నా పాపాలకు పరిహారము కలిగిందని నిర్ధారణ నాకు కలగలేదు. మరి కాగా అక్కడ నేను చూచిన సందర్భాలు అన్నీ కూడా నాలో దైవభక్తి సన్నగిల చేశాయి. ఏమిటంటే దేవుని పేరు చెప్పుకొని దోపిడీ చేసే మనుష్యులు, మనస్తత్వాలు నాకు ఎదురయ్యారు. కాబట్టి నేను దేవుడు ఉన్నాడా, దేవుడు ఉన్నాడు అని చెప్పుకునే ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రాలలో దేవుని పేరిట ఇంత అన్యాయం, అక్రమం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నాడా అని చెప్పేసి నిరాశతో, నిస్పృహతో వెనుతిరిగి వచ్చాను. నేను స్టేట్ గవర్నమెంట్లో అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్న సందర్భంలో నా కింద 12 మంది సబ్ అసిస్టెంట్స్ పనిచేసేవారు. అందులో ఒక ఆయన సుబ్బారాయుడు అని చెప్పేసి, ఆయన అకుల, ఆయన బేతేలు మందిరంలో సంఘ పెద్దగా ఉండేవాడు. ఆయన, నేను అగ్రికల్చర్ ఆఫీసర్ నేను, ఆయన నా కింద సబ్ అసిస్టెంట్గా పనిచేసేవాడు. మేమిద్దరం క్యాంపులకు వెళ్తున్న సందర్భంలో ఆయన తన అలవాటు చొప్పున యేసుక్రీస్తు గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నేను అన్నాను, బాబు, నా చిన్నతనం నుంచి క్రైస్తవులను చూస్తూనే ఉన్నాను, మళ్ళా నువ్వు ఈ కొత్త దేవుణ్ణి నాకెందుకు పరిచయం చేస్తావు అని మొదట నేను నిరాకరించాను, తిరస్కరించాను. అయితే ఆయన ఒక మాట అన్నాడు, సార్, క్రైస్తవులైనా, బౌద్ధులైనా, మహమ్మదీయులైనా, ఏ జాతి వారైనా, ఏ కులస్తులైనా దేవుని దృష్టిలో మానవులందరూ కూడా ఒకటే సార్. ఎందుకంటే అందరూ కూడా, మానవులందరూ కూడా పాపము చేసిన వారే, పాపము చేసి దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్న వారు. కాబట్టి మనమంతా కూడా వారు సమానులమే దేవుని దృష్టిలో అని చెప్పేసి అన్నాడు. అయితే నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను, ఆయనలో మీకు ఏదైనా లోటు కానీ లోపం కానీ ఉంటే చెప్పండి అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు నాకు అనిపించింది, మరి మంచిదే, ఒక కొత్త సంగతి తెలుసుకుందామని చెప్పేసి సరే అని చెప్పేసి యేసు ప్రభువుని గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఆయన ఎవరు, ఈ లోకానికి ఎప్పుడు వచ్చాడు, ఎలా పుట్టాడు, ఏ విధంగా జీవించాడు, తాను జీవించినంత జీవితం అంతా కూడా ఎంత నిష్కలంకంగా జీవించాడు, ఎందుకు అంతటి ఘోరమైన మరణ శిక్ష, శిలువ శిక్ష పొందాడు అని చెప్పేసి ఈ సంగతులన్నీ కూడా చెప్పాడు. చెప్పి నన్ను మందిరానికి, మరి శ్యామనగర్లో ఉండే బేతేలు మందిరానికి నడిపించాడు. అక్కడ మందిర వాతావరణం నాకు ఎంతగానో నచ్చింది. తెల్లని గోడలు, గోడల మీద దేవుని వాక్యాలు, ఆ వాక్యాలు చదువుతూ ఉంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే ఒక మరి అనుభూతిని నేను పొందగలిగాను. తర్వాత క్రమంగా మందిరానికి వెళ్తూ మరి బైబిల్లో చెప్పే సంగతులు, అపొస్తలుల బోధలు నేను తెలుసుకుంటూ వచ్చాను. తర్వాత మరి అక్కడ ఒక ఆరాధన క్రమాన్ని నాకు నచ్చిందండి. ఎక్కడ చూసినా మరి సత్యాన్వేషణలో దైవ దర్శనార్థమై ఎన్నెన్నో క్షేత్రాలు, తీర్థాలు మరి తిరిగాను. కానీ ఎక్కడ చూసినా గంట కొట్టడము, లెంపలేసుకోవడము, కాయకర్పూరము సమర్పించడము, మరి డబ్బాలో మరి ఆ యొక్క డబ్బులు వేయడం, డిబ్బీలో డబ్బులు వేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదు. దేవుని నమ్మిన బిడ్డలు రావడము, మోకరిల్లి ప్రార్థన చేయడము, దేవుని నామమున మరి సంకీర్తనము చేయడము, అలాగే బోధ ఉంది. ఆ బోధలో మానవుడు ఎవడు, ఏ విధంగా జన్మించాడు, ఏ విధంగా దేవుని మహిమను కోల్పోయాడు, తిరిగి ఆ మహిమనివ్వడానికి దేవుడు ఏ విధంగా ఈ లోకానికి వచ్చాడు, ఈ సంగతులన్నీ కూడా నేను తెలుసుకుంటూ వచ్చాను. 13/6/78న గొప్ప దైవజనుడు భక్త సింగ్ గారు నంద్యాలకు వచ్చినప్పుడు ఆ మీటింగులకు నన్ను తీసుకుని వెళ్ళారు. మరి ఆ మీటింగులో ఆ సేవకుని యొక్క సాక్ష్యము, ఆ సేవకుని యొక్క వర్తమానం విన్నాను, సువార్త విన్నాను. నేను పాపినని గ్రహించాను. నా తల్లి గర్భములో నేను పాపములో జన్మించానని, అలాగే ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు బాల్యకాలములో, యవన కాలములో అనేకమైన పాపాలు ఒడిగట్టాను. మరి తెలిసి తెలియక ప్రత్యక్షంగా పరోక్షంగా చేసిన పాపాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి నేను జన్మ పాపిని, అలాగే కర్మ పాపిని. పాపములో పుట్టి పాపాన్ని తిని త్రాగుతూ పాపములో జీవిస్తూ పాపంలో మరణిస్తే పాప ఫలితము మరణము, నిత్య నరకాగ్నిగుండము. కాబట్టి ఆ అగ్నిగుండము నుంచి తప్పించే నాథుడు ఎవరు అని చెప్పేసి అన్వేషించినప్పుడు మరి నేను నమ్ముకున్న నా దేవుళ్ళు నా వలె వారు కూడా జన్మ పాపంలో పుట్టి కర్మ పాపాన్ని ఒడిగిన వాళ్ళే. ఒక గుడ్డివానికి మరొక గుడ్డివాడు దారి చూపలేడు.
కాబట్టి ఒక గుడ్డివాణ్ణి రక్షించాలి అంటే, గట్టున చేర్చాలి అంటే కనుదృష్టి కలిగిన వాడు కావాలి. కాబట్టి ఒక పాపిని మరొక పాపి రక్షించలేడు. ఒక పాపిని రక్షించాలి అంటే మరి పాపము లేనివాడు కావాలి. ఎవడా పరిశుద్ధుడు అని అన్వేషించినప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన పాపము లేని పరిశుద్ధునిగా, మరి ఆయన మన కొరకై బలియాగమైన, మరి పాపముల నిమిత్తము బలియాగమైన రక్షకునిగా ఉంటున్నాడు. ఆ సంగతి 13/6/78 నేను తీర్మానం చేసుకున్నాను. అదే సంవత్సరము 78వ సంవత్సరంలో ఇదే ప్రకారంగా నేను నంద్యాల బేతేలు సంఘంలో బాప్తిజం కూడా తీసుకున్నాను. నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును. ఆ విధంగా నేను రక్షింపబడ్డాను. నేను నమ్మిన తర్వాత నా తల్లిదండ్రులు, నా భార్య, నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు, ఒక కుమార్తె, ఇద్దరు పిల్లలు, వారందరూ కూడా ప్రభునందు విశ్వాసం ఉంచారు. నాకు వచ్చిన అల్లుడు, నాకు వచ్చిన కుమార్తె కూడా, వారు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారే. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అన్న రీతిగా కుటుంబ సమేతముగా నేను నా ఇంటి వారము మరి దేవుని పరిచర్యలో మేము ఉంటున్నాం. ఇది క్లుప్తమైన నా సాక్ష్యము. కాబట్టి మరి దేవుడు ఈ సాక్ష్యమును, ఈ యొక్క మాటలను దేవుడు బహుగా దీవించునుగాక. మన వినికిడిలో మనందరికీ అది దేవుడు ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్.